ప్రజాస్వామ్య పరిపాలన అంటేనే బహుపార్టీలు ఉండడం, ప్రజలకు తమకు నచ్చినటువంటి రాజకీయ నాయకత్వాన్ని, తమ తమకు నచ్చినటువంటి ప్రజా ప్రాతినిధ్యాన్ని ఎన్నుకునేటువంటి ఒక స్వేచ్ఛ కలిగి ఉండడం, అది ప్రజాస్వామ్యం యొక్క మూల సూత్రం. ఒక పార్టీ గెలవడం, ఒక పార్టీ లేదా అనేక పార్టీలు ఓడిపోవడం అనేది సర్వసాధారణమైన విషయం. అట్లా జరగకపోతే ప్రజాస్వామ్యమే కాదు. కానీ కొంతమంది నాయకులకు కానీ కొన్ని రాజకీయ పార్టీలకు కానీ ఒక జబ్బు పట్టుకున్నది, అవతల ఓడిపోతే ఇక ప్రపంచమే తలకిందులైపోయినట్లు, ఇక మళ్ళీ ఆ రాజకీయ పార్టీలే ఉండవు అన్నట్లు, ఆ నాయకులే ఉండరు అన్నట్లు, వాళ్ళకి అవకాశాలే రావన్నట్లు, ఇక గెలిచిన పార్టీ భూమి ఉన్నంతకాలం ఉంటుంది అన్నట్లు ఒక మూర్ఖపు అహంకారాన్ని, అహంభావాన్ని పలు సందర్భాల్లో వ్యక్తం చేస్తున్నారు, including chief minister, present chief minister. చాలా సందర్భాల్లో ఒక సీట్ గెలిచి చూడండి అని, లేకపోతే ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఇక మీ పార్టీ ఉండదు, మీ పార్టీ మొత్తం బొందబెట్టకపోతుంది. నిన్న కూడా ఒక మంత్రి మాట్లాడాడు, ఈ జిల్లాకు సంబంధించిన మంత్రి, పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ పార్టీ ఉండదు. ఆయనకు ఆపద వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడే ఈ పార్టీలకు వచ్చి ఈ పార్టీలకు వెళ్ళి ఉప ఎన్నిక గెలిచి రెగ్యులర్ గెలిచి మంత్రి అయ్యిండు, అనుభవించిండు. ఇలా మళ్ళీ ఈ పార్టీ అవసరం, కాంగ్రెస్ అవసరం కాబట్టి దాంట్లోకి పోయి దాంట్లో మంత్రి అయి పాత పార్టీని తిడతాడు. అది వాళ్ళ స్థాయి అవగాహన. గెలుపోటములు సహజము వ్యక్తులకు కానీ రాజకీయ పార్టీలకు కానీ. గెలిచినప్పుడు బాధ్యతను స్వీకరించడం, ఓడిపోయినప్పుడు విమర్శ, ఆత్మవిమర్శ, సద్విమర్శ సరిగ్గా చేసుకోవడం, మళ్ళీ ప్రజా విశ్వాసాన్ని తిరిగి పొందడానికి ప్రయత్నం చేసుకోవడం, ఇవి రాజకీయ పార్టీలు కానీ నాయకులు కానీ అవలంబించవలసిన విధానాలు. కానీ వీళ్ళ పరిపక్వతనాలన, జ్ఞానమనాలన అది ఏ స్థాయిలో ఉందో అర్థమైతలేదు ఒక్కోసారి మాట్లాడితే, మాట్లాడే తీరుకు. కానీ మేము ఎన్నడూ అట్లా మాట్లాడలేదు. వ్యక్తులుగా మేము గెలిచినాడు కానీ ఓడిపోయినాడు కానీ, గెలిచినాడు కానీ మా పార్టీ ఓడిపోయినాడు కానీ ఎప్పుడూ సంయమనాన్ని కోల్పోలే, సంస్కారాన్ని మర్చిపోలే, ఎప్పుడు పద్ధతులను ఎప్పుడు మర్చిపోలే. ఒకటే విధానం, ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడం అనేటువంటిది ప్రధానంగా telangana ప్రాంతంలో telangana అస్తిత్వాన్ని, telangana ఆత్మను అర్థం చేసుకున్న వాళ్ళకి మాత్రమే అది అర్థమవుతుంది.
Audio Jungle.